ఈ సృష్టిలో ప్రతి జంతువులకు, ప్రతి పక్షికి, ప్రతి పశువులకు, చిన్న చిన్న కీటకాలకు, సరీసృపాలకు, వివిధ రకాల జీవులకు ఆకలి అనే వరానికి సంకూర్చి వారికి సమయాన్ని ఆహారం అందిస్తున్నవారు ఎవరు? మానవునికి పూర్వం సృష్టించిన గాలి, నీరు, భూమి, వెలుగు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలకు యజమాని ఎవరు? ఒక్క భూమిని కాకుండా 7 ఆకాశాలు, స్వర్గం, నరకం, వీటి సంరక్షణకు లక్షల సంఖ్యలో జన్మించిన దైవదూతలు ఎవరి ఆధీనంలో ఉన్నారు? ప్రాణం అనే ఆత్మజననం పేరుతో మనిషి శరీరంలోని ప్రవేశించి మరణం అనే పేరుతో తిరిగి శరీరాన్ని వదిలి తాను చేసిన తప్పులను ఎవరికి సంజాయిషీ చెప్పుకుంటుంది? ఎల్లప్పుడూ మానవుల కంటికి కనిపించని కొన్ని జీవులు ఎవరిని ఆరాధిస్తూ ఉన్నాయి? రాయినే చీల్చగల నీరు, పాపం పుణ్యం అన్నీ అనకుండా అన్ని ప్రాణులను మోసే భూమి, దహించే అగ్ని, అధిక వర్ష ప్రభావాన్ని కలిగించే ఆకాశమబ్బులు, కనిపించని కాలం, ప్రతి అణువు ప్రతి అంశం ఒక్కరికి మాత్రమే కట్టుబడి ఉంటాయి.